Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జూబ్లీహిల్స్ లో రేవంత్ వ‌న్ మ్యాన్ షో అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. అంతేకాదు ఇకనైనా రేవంత్ కొరడా తీస్తారా అని చెప్పేసి దాన్ని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక రెఫరెండంగా తీసుకున్నాయి కాంగ్రెస్ పాలనకు. అన్ని పార్టీలు కూడా కాంగ్రెస్ పాలనకు రెఫరెండంగా తీసుకున్నాయి. పోటీ చేసిన అన్ని పార్టీలు, బరిలో ఉన్న అన్ని పార్టీలు. అటువైపు నుంచి చూస్తే మొదటి నుంచి మాగంటి గోపీనాథ్ చనిపోయిన దగ్గర నుంచి కూడా దీని మీద, ఈ ఉప ఎన్నిక మీద ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేసే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ చేస్తూ వచ్చింది. ఇంకోవైపు చూసినట్లయితే అందరికన్నా ముందుగా బీఆర్ఎస్ అభ్యర్థిని అయితే ప్రకటించింది. మాగంటి గోపీనాథ్ వైఫ్ అయిన సునీతను అక్కడ అభ్యర్థిగా అనౌన్స్ చేసింది ఫస్ట్ ఎవరంటే బీఆర్ఎస్ఏ. ఆల్మోస్ట్ ఆయన చనిపోయిన ఐదో రోజు నుంచి కూడా ఆమె అభ్యర్థిగా ప్రచారం జరిగింది, అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. ఇక కాంగ్రెస్కి వచ్చేటప్పటికి అనేక మంది పేర్లు వచ్చాయి తెర మీదకి. స్టార్టింగ్లో ఒక అజారుద్దీన్ దగ్గర నుంచి ఒక ఫిరోజ్ ఖాన్ దాకా, అదేవిధంగా ఒక రోహిన్ రెడ్డి దగ్గర నుంచి ఒక రంజిత్ రెడ్డి దాకా చాలా మంది పేర్లు తెర మీదకి వచ్చాయి. కానీ ఈ విషయంలో కొంతమంది కాంగ్రెస్ నేతల నుంచి డిమాండ్లు కూడా వినిపించాయి. బట్ రేవంత్ రెడ్డి మాత్రం సింగిల్గా వన్ సైడెడ్గా నవీన్ యాదవ్ వైపే ఆయన మొగ్గు చూపారు. అటు అధిష్టానం దగ్గర నుంచి కూడా నవీన్ యాదవ్ అభ్యర్థిత్వాన్ని ఆమోదింపజేసుకున్నారు. ఈ క్రమంలోనే నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ఆయన ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ అధిష్టానం బీఆర్ఎస్ తర్వాత అభ్యర్థిని ప్రకటించింది ఎవరంటే కాంగ్రెస్. ఆ తర్వాత ఈ రెండు పార్టీల కన్నా లాస్ట్లో బీజేపీ పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేకుండా లంకాల దీపక్ని అభ్యర్థిగా ప్రకటించింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి విషయంలో అభ్యర్థి లేట్ అవడానికి ఒక కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి లాగే ప్రయత్నం కాంగ్రెస్లో ఎప్పటి నుంచో ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి మరింత ఎక్కువగా ఉంది. అయినా సరే రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద తన పట్టు నిలుపుకునే ప్రయత్నం చేశారు. ఈరోజు కారు తుక్కు తుక్కు చేయగలిగారు ఆయన. ఓన్లీ వన్ మ్యాన్ షోనే రేవంత్ రెడ్డి మనం చూసినట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ప్రచారంలోకి ఎవరు కూడా సీనియర్ నేతలు ఎవరు కూడా ప్రచారంలో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే లేదు. అసలు నవీన్ యాదవ్ అభ్యర్థిత్వాన్నే చాలామంది వ్యతిరేకించారు. శ్రీశైలం యాదవ్ను చూపిస్తూ కేటీఆర్ లాంటి వాళ్ళు ఒక రౌడీ కొడుక్కి ఇంకో రౌడీ అయిన నవీన్ యాదవ్కి టికెట్ ఎలా ఇస్తావు అని మాట్లాడుతూ ఉంటే చాలా మంది కాంగ్రెస్ సీనియర్లు కూడా అదే మాట్లాడుతూ వచ్చారు. అసలు నవీన్ యాదవ్ అభ్యర్థిత్వానికే కాంగ్రెస్లో మిగతా సీనియర్ నేతల నుంచి ఆమోదం కూడా జరగలేదు. అధిష్టానం ఆ సమ్మతితోని అటువైపు రేవంత్ రెడ్డి దాని మీద సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. కానీ మిగతా నేతలు ఎవరు కూడా ఈ విషయంలో అంత వన్ సైడెడ్గా ఆయనకి సపోర్ట్ చేయలేదు. అసలు సీనియర్ తోపులు ఉన్నారు మంత్రులు, ఆ మంత్రులు ఎవరు కూడా ఈరోజు ప్రచారంలో అంత సీరియస్గా పాల్గొనలేదు. అంతేకాదు ఇక్కడ మనం చూసినట్లయితే ప్రచార బాధ్యతలు తీసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి ఇవ్వకపోయినా వాళ్ళంతటికి వాళ్ళు మీదేసుకొని తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఏ శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు తప్ప ఎక్కడా కూడా మిగతా మంత్రులు ఎవరు కూడా అంత వన్ సైడెడ్గా ఈ ఎలక్షన్ కోసం పనిచేసిన సందర్భం అయితే మనకు కనిపించదు. ఇక మొత్తం మీద మనం చూసినట్లయితే బీఆర్ఎస్ టాప్ టు బాటం ఎన్ని ఎజెండాలు ఉండాలో అన్ని ఎజెండాలు కూడా బయటికి తీసింది. ఒక సెంటిమెంట్ అస్త్రం కానీ సునీత ఆమెని పదే పదే ఆమె కన్నీళ్లు పెట్టుకున్న విధానం కానీ మనం చూస్తూ వచ్చాం. అలా ప్రతిసారి ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని, మా అమ్మాయిల సెంటిమెంటో మహిళల సెంటిమెంటో ఏదో ఒక సెంటిమెంట్ తీస్తూ ఉంది. ఇది రేవంత్ రెడ్డి పాలనకు రెఫరెండం అని పదే పదే కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా దీన్ని చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే మనం చూస్తే ఇది ఈ ఎన్నిక విషయంలో చాలామందికి ఒక కొంత డౌట్ కూడా ఉంది. రేవంత్ రెడ్డి విషయంలో ఒక మౌత్ పబ్లిసిటీ చేసింది బీఆర్ఎస్ చాలా స్ట్రాటజిక్గా. బీఆర్ఎస్ సానుభూతి పరులు, మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో ఈ ఎన్నిక మొత్తం బీఆర్ఎస్ కైవసం కాబోతోంది, గెలుపు మొత్తం రేవంత్ రెడ్డి పని అయిపోయినట్లే ఈ ఎన్నిక ఫలితాల తర్వాత అని ఒక ప్రచారం చేశారు. ఆల్మోస్ట్ కొన్ని సర్వే సంస్థలు కూడా ఇలాంటి ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చాయి. వాళ్ళని డబ్బులు ఇచ్చి మరీ ప్యాంపర్ చేయించారు ఎవరైతే కే కేసీఆర్ అండ్ కేటీఆర్ బ్యాచ్. అదే ఇదంతా జరుగుతున్న సమయంలో కాంగ్రెస్ ఒక దశలో ఉలిక్కి పడింది. అటు అధికారంలో ఉండి ఈ ఎన్నికను కోల్పోయినట్లయితే, అది బీఆర్ఎస్ సీట్ అయినప్పటికీ ఈ ఎన్నిక కోల్పోతే రేవంత్ రెడ్డి కొంత డిఫెన్స్లో పడే అవకాశం ఉండేది. సరే, బీఆర్ఎస్ ఎలాగో విమర్శలు చేస్తుంది, బీజేపీ విమర్శలు చేస్తుంది, అవి పక్కన పెడితే సొంత పార్టీలో నేతలు కూడా రేవంత్ రెడ్డి వైపు వేళ్ళు చూపించేవాళ్ళు, మేము వద్దంటే నవీన్ యాదవ్ని ఎంపిక చేసావు అని చెప్పేసి. సో అందుకే రేవంత్ రెడ్డి కూడా చాలా మైన్యూట్ థింగ్స్ని కూడా ఇక్కడ ఫాలోఅప్ చేయడం జరిగింది. చాలా చిన్న విషయాల మీద కూడా ఆయన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే అందరూ కూడా విమర్శలు చేశారు, హడావిడిగా ఎన్నికల కోసం ఇస్తున్నారు అని చెప్పేసి. ఈరోజు ముస్లిం ఓటు బ్యాంక్ని తన వైపు ఆకట్టుకోవడంలో కానీ, వాళ్ళకి ఏదైతే తాను ఇచ్చిన హామీల విషయంలో ఆయన ఫోకస్ పెట్టిన తీరు కానీ, ఇక ప్రచారం చూస్తే వన్ మ్యాన్ షోనే రేవంత్ రెడ్డి. ఎవరు కూడా నవీన్ యాదవ్ తప్ప నవీన్ యాదవ్ ఒక్కడే ప్రచారం చేసుకున్నారు, కొంచెం చదువుకున్న వ్యక్తి, ఎక్కడ కూడా తన మీద వచ్చిన విమర్శలకు ఎక్కడికక్కడ సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూనే తాను గెలిస్తే జూబ్లీ హిల్స్కి ఏం చేస్తాను, ఎలా నిలబడతాను అనేది చాలా పర్ఫెక్ట్గా ఆయన జనంలోకి తీసుకెళ్ళగలిగారు. కాకుండా ఇక్కడ అర్బన్ ఓటింగ్ శాతం తగ్గినప్పటికీ బట్ నవీన్ యాదవ్ ఇంపాక్ట్ అయితే చాలానే ఉంది, ఇండివిజువల్గా ఆయన ఫోకస్ చేసుకోగలిగారు. ఇక రేవంత్ రెడ్డి మొత్తం వన్ మ్యాన్ షో నడిపించారు, కర్త కర్మ క్రియ అంతా తానే ఈ ఎన్నికలు నడిపించారు. ఈరోజు ఆ రిజల్ట్ ఏందనేది కనిపించింది. బీఆర్ఎస్ అడ్రస్ లేని పరిస్థితిలోకి వెళ్ళింది ఈ రోజున. అయితే ఇక్కడే ఇక్కడే చాలా చర్చ జరుగుతుంది ఏంటంటే, ఈరోజు ఇదే ఎన్నిక ఓడిపోయి ఉంటే, ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, అందరి వేళ్ళు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి వైపే చూపించేవి, బీఆర్ఎస్ బీజేపీ విమర్శలకు తోడు. So Revanth Reddy and team కూడా కొంత డిఫెన్స్లో పడుండేది, ఈ ఒక్క ఎన్నికని లీడ్ చేయడం మీకు చేత కాలేదా అని. కంటోన్మెంట్ని లీడ్ చేశారు, ఈ ఎన్నిక మీకు చేత కాలేదా, మీ పని అయిపోయింది కాబట్టే ఇలా ఏదైతే ఈ ఉప ఎన్నిక రిజల్ట్ వచ్చింది అని చెప్పి కూడా ఆయన మీద విమర్శలు వెల్లువెత్తేవి. కొంతమంది ఏకంగా రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు అధిష్టానానికే ఫిర్యాదులు చేసేవాళ్ళు. రేవంత్ సెల్ఫ్ గోల్ కారణంగానే ఈ ఎన్నిక ఓడిపోయింది అని కూడా విమర్శించేవాళ్ళు. ఈరోజు గెలిచారు కాబట్టి అంతా సైలెంట్ అయిపోయారు. ఎక్కడోళ్ళు అక్కడ సీనియర్ నేతలు అందరి నోళ్ళు కూడా మూతపడ్డాయి. నిజానికి మామూలుగానే రేవంత్ రెడ్డి తన మార్క్ చూపిస్తున్న పాలనలో ఆయన ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు ఆయన వెనక్కి లాగుతూ ఉన్నారు. అనేక రకాలుగా ఆయన మీద ఒక బురద పోసే ప్రయత్నం జరుగుతోంది హైడ్రా దగ్గర నుంచి అనేక అంశాల్లో. అయినా సరే రేవంత్ ఎవరిని కూడా సీనియర్ నేతలను ఎక్కడా కూడా వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేయాల, ఆయన వాళ్ళందరినీ ఇంకా గట్టిగా బుజ్జగించే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. పార్టీలో ఎక్కడైనా తప్పులు ఉంటే తనతో మాట్లాడమని వాళ్ళందరినీ కన్విన్స్ చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఇప్పటికైనా ఇలాంటి విషయంలో రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంటుంది. కాంగ్రెస్ కల్చర్కి ఆయన ఫుల్ స్టాప్ పెట్టాలి. అదేమంటే కాంగ్రెస్ నేతలు ఏం చెప్తారంటే, మాది సుదీర్ఘ దేశ రాజకీయాలనే శాసించిన పార్టీ, వందేళ్ల చరిత్ర ఉన్న పార్టీ మాది, మా పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ అని చెప్తా ఉంటారు వ్యక్తి స్వామ్యం కంటే. కానీ ఇక్కడ ఆ ప్రజాస్వామ్యమే కాంగ్రెస్ని ఎన్నోసార్లు నవ్వులు పాలు చేసింది. ఆ ప్రజాస్వామ్యమే కాంగ్రెస్ పరువును ఎన్నోసార్లు బజార్ను పడేసింది. ఇప్పటికీ వాళ్ళలో మార్పు రావట్లేదు చాలామంది నేతలు. ఒకవైపు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఉద్దేశించే డైరెక్ట్గా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మీడియా ముందు మాట్లాడుతుంటారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎలిగేషన్లు చేస్తూ ఉంటారు. ఇంకొకరు వెళ్ళి అధిష్టానం అసలు ఇలాంటి వాళ్ళని అలౌ చేయకూడదు. అదేమంటే ఒక రాహుల్ గాంధీని కలుస్తారు, ఇంకొకరు సోనియాని కలుస్తారు, ఇంకొకరు ఇంకొకరిని కలుస్తారు. సో ఇది దీన్ని ఎక్కడికక్కడ కట్ చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉంది. చాలామంది ఆయన పాలన చూసిన వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంపాక్ట్ కొంత కనిపిస్తుందని చర్చించుకున్నారు. కానీ వైఎస్ వీళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకురాగలిగారు, గట్టిగా మాట్లాడిన వాళ్ళ నోళ్ళు కూడా మూయించగలిగారు. అది పార్టీకే మంచిది, పార్టీ క్యాడర్లో కూడా మంచి మెసేజ్ వెళ్తుంది. సో ఇప్పటికైనా సరే ఇలా ఇండి ఇండిసిప్లైన్గా వ్యవహరిస్తున్న నేతల మీద రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. పూర్తిగా పట్టు తన చేతిలోకి తీసుకోవాలి. కేవలం ప్రభుత్వం సంబంధించిన ఇష్యూస్ మీదే కాదు, పాలన సంబంధించిన ఇష్యూస్ మీద కూడా పూర్తి స్థాయిలో ఆయన పార్టీ మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. పూర్తి స్థాయిలో తన చేతిలోకి ఆ బాధ్యతలను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా సరే పార్టీ లైన్ దాటితే, పార్టీ గీత దాటితే ఒక స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది అనే విధంగా మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది ఆయన బాధ్యత కూడా. ఈరోజు ఇది కరెక్ట్ టైం, రేవంత్ రెడ్డి అంత స్ట్రింజెంట్గా అంత పర్ఫెక్ట్గా యాక్ట్ చేయడానికి ఇది కరెక్ట్ సందర్భం. ఇది రేవంత్ రెడ్డి వైపు చూయించిన వేళ్లన్నీ నిన్న మొన్నటి దాకా నవీన్ యాదవ్ విషయంలో ఈరోజు ఆ వేళ్లు వెనక్కి తీసుకున్నాయి, అదేవిధంగా ఆ నోర్లు కూడా మూతపడ్డాయి. సో ఇది కరెక్ట్ సందర్భం, ఇది ఒక సెన్సిటివ్ పీరియడ్ ఇది. అందుకే రేవంత్ రెడ్డి ఇంకా ఫర్మ్గా ఉండాలనేది ఆయన అభిమానుల కోరిక. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఇక ముందు ఎలాంటి యాక్షన్ ప్లాన్ రూపొందిస్తారు అనేది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.